నేను ఆల్రెడీ రెండు క్రెడిట్ కార్డులు యూజ్ చేస్తా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చాం కదండి. వాళ్ళైతే గుడివాడ వెళ్ళి నాలుగు రోజులు ఐదు రోజులు అయితే అక్కడ ఉన్నారు. ఇక ఇంటికైతే వచ్చారు కదా, సర్లే ఒకసారి చూసొద్దాం కదా అని నేను వచ్చాను. ఇక్కడికి వచ్చాక ఏంటంటే మా బావ నీ చేత్తోనే చికెన్ వండితే తింటానని ఓ అంటుంటే, సర్లే నేనే వెళ్ళి చికెన్కి వెళ్ళి నేనే తెచ్చి నేనే ఇక్కడ వంట చేసి నేనే పెడతాను అని చెప్పి ఇగో మా బావకైతే చెప్పానండి.
నేను అంటే ఫస్ట్ అట్లానే చెప్తున్నారు లిమిట్ ఎంత ఉందని. మన ఆర్బీఐ వాళ్ళు కూడా అలాగే చెప్పారు, త్రీ ల్యాక్స్ వచ్చినాయి.
ఎందుకని నా చేత్తో నీకు తినాలనిపిస్తుంది?
అంటే చాలా రోజులు అయిందిగా, నోరంతా చచ్చుపడిపోయింది.
అదేంటి ట్వంటీ ఫైవ్ థౌసండ్.
బయటేమో వర్షం పడుతుంది. నీ చేత్తో వండితే తిందాం అనిపించింది. అందుకని పొద్దున్న నుంచి మొహం కూడా కడుక్కోకుండా వెయిట్ చేస్తున్నా.
అందుకని ఇప్పుడు మళ్ళీ అదంతా ప్రాసెస్ చేయాలి మళ్ళీ.
ఆహా, ఇప్పుడు ఎలా అయితే ఇప్పుడు నేను చికెన్ కర్రీ వండితే ఆయన అంటాడు, పొద్దున్న లెగిసాడు మొహం కడిగి టీ తాగారు, ఇప్పుడు అన్నం పెడతామని వద్దని వస్తున్నాడు. ఇప్పుడు నేను ఎప్పుడు తెచ్చి ఎప్పుడు వండుతానని అయితే ఆయన అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పుడైతే మనం చికెన్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత మన వంట అయితే స్టార్ట్ చేసేద్దామా మరి, ఇంకా ఆలస్యం ఎందుకు?
సరే పంపించండి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చికెన్ షాప్కి అయితే వెళ్ళిపోదామా మరి. వాన కూడా కొంచెం తగ్గింది,
వర్షం అంతా పడుతుంది కదా బాగానే.
వర్షం పడుతుంది, వెళ్దాం. వర్షం పడుతుంది, బండి అక్కడ ఉంది.
బండి ఇది
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం షాప్లోకి అయితే వెళ్ళిపోదామా.
కూర రేటు ఎలా ఉంది? మటన్ అయితే ఈ రేటే ఉంది, ఎయిట్ ఎనిమిది వందల నలభై.
చికెన్
చికెన్ అయితే నూట డెబ్బై ఉందండి.
కూర ఇది
ఒక కేజీ కొట్టి ఉన్నాయి
అండ్ సాయిబు గారు
తీయండి.
ఇంకేంటి వర్షం తగ్గట్లేదు అసలు?
తుఫాన్ అంట.
ఆ.
ఇంకా వేడి వేడి చికెన్ పొడి వేసి తినటమే.
అందుకోసమనే ఒక కిలో కొట్టండి.
Mutton biryani,
Skin chicken chicken
chicken biryani చూడండి, ఫ్రెష్గా చూడండి.
biryani స్కిన్ లేసా స్కిన్ కొట్టేసండి ఒక కిలో అంట.
స్కిన్నే
కోళ్ళు
ప్లస్ వద్దు, స్కిన్నే
తీసుకుంటారా?
మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి కోళ్ళు మాత్రం కదా
స్కిన్నే కావాలి.
ఇరవై ఐదు ఇస్తున్నాయి ఫ్రెష్గా.
ఆయన దగ్గర మాటలు లేవు, ఇంకా బాగుంటాయి.
అసలు.
తినేద్దామా?
గుండె
ఉన్నాయి.
ఎంత హాఫ్ కేజీ? ఇరవయా ముప్పై?
హాఫ్ కేజీ ఎంత? తొంభై రూపాయలే చికెన్ కాసేపు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చికెన్ కొట్టు దగ్గర నుంచి ఇంటికి వచ్చేసాం కదా. ఇదిగోండి కూర అయితే నేను కేజీ తీసుకున్నాను. ముందుగా అయితే ఈ కూర చక్కగా మనం కడిగేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని పక్కన అయితే పెట్టేద్దాము.
వన్ ఎయిటీ, నూట ఎనభై.
ఇలా చక్కగా కడిగేసుకొని మూడు నాలుగు సార్లు ఇలా పక్కన పెట్టేసుకున్నాం. దీంట్లో కల్లుప్పు అయినా వేసుకోవచ్చు, సాల్ట్ అయినా వేసుకోవచ్చు. కాబట్టి కళ్ళు కల్లుప్పు ఉంది.
ఇదిగోండి, ఇప్పుడైతే మనకు సరిపడ్డ ఉల్లిపాయలు అయితే దీంట్లో వేసుకున్నాము. చక్కగా ముక్కలా కట్ చేసుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పచ్చి మసాలా అయితే రెడీ చేసుకున్నాం. ఇదిగోండి, జీలకర్ర, ధనియాలు, ఇలాచి, ఎండు కొబ్బరి, చెక్క, లవంగాలు, గసాలు, అల్లం, వెల్లుల్లి. ఇవి అయితే ముందుగా మనం మసాలా గ్రైండ్ చేసేసుకుందాం. ఇవి కూడా ఇలా వేసేసుకుందామండి మొత్తం కలిపేసే. కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇవన్నీ పచ్చి మసాలా అయితే మనకు చక్కగా రెడీ అయిపోయింది పేస్ట్గా. ఇకైతే కూరలోకి వెళ్ళిపోదామా మరి, ఆలస్యం ఎందుకు. స్టవ్ అయితే వెలిగించేసుకుందాం. మనకంటే ఏం తెలియదు, కొత్త కొత్తగా ఉంది. మా ఇంట్లో అయితే బాగా అలవాటు కదా,
అంటే ఎక్కడ ఏమన్నా తెలియదు కాబట్టి ఎత్తుకోవాల్సి వస్తుంది.
తెలియట్లా కొత్త కొత్తగా మొత్తం నన్నే వంట చేసి అక్కడ తీసుకురమ్మన్నారు. వాళ్ళైతే రావట్లేదండి అసలు ఇటు. మొత్తం నన్నే వంట చేసేసి మొత్తం వంట కూడా రెడీ అయిపోయిన తర్వాత తీసుకురమ్మంటున్నారు. ఇప్పుడైతే మనకు సరిపడా ఆయిల్ అయితే వేసేసుకున్నాము. ఆయిల్ వీటెక్కాలి. నేనైతే ఒక చిన్న సైజు టమాటా అయితే తీసుకొని ఇలా ముక్కలుగా కోసుకున్నానండి. చికెన్ కూరలో టమాటా వేస్తే చాలా బాగుండిద్ది, అందుకని చెప్పి నేను ఒక టమాటా అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసుకుందాం ముందుగా. అంతా కొత్తగా ఉంది కదా. అయితే నిన్న పద్మప్రియ గారు హాయ్ చెప్పమని అయితే నాకు కామెంట్ చేశారండి. హాయ్ అండి పద్మప్రియ గారు, బాగున్నారా? ఇదిగోండి పచ్చిమిర్చి మనకి ఇలా చక్కగా మగ్గిన తర్వాత ఉల్లిపాయలు అయితే చూసారా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా అయితే వచ్చేసింది. దాంట్లో ఆ మిషన్లో వేస్తే వేసేసుకుందాం.
ఉల్లిపాయలు అనేది మనం చక్కగా ఇలా వేపుకోవాలి. ఈ ఉల్లిపాయలు తొందరగా మనకు వేగాలంటే ఖచ్చితంగా అయితే కల్లుప్పు అయితే వేసుకోవాలి కదండి. ఇదిగోండి, నేనైతే కల్లుప్పు ఖచ్చితంగా వేస్తాను, మీకు తెలుసు కదా. అయితే ఇంకోటి ఏంటంటే మా ఇంట్లో అయితే కల్లుప్పు అనేది లేదండి. బాబాయ్ వస్తారేమో తీసుకుందామని చూస్తున్నాను. మనకి అయితే రెండు రెండు రోజుల నుంచి అయితే వర్షాలు బాగా ఉన్నాయి కదా, మరి ఇంకా వర్షం కాలు మాత్రం ఏమమ్ముతారండి, మరి అయితే రాలేదు. నేనైతే బయట నుంచి అయితే తెప్పించేసుకుంటాను. ఇంకా
మీరు అట్లా అనుకోమాకండి, వారం రోజులు బట్టి ఇదే మాట చెప్తున్నాను అనుకోమాకండి. కాకపోతే ఆయన రావట్లేదు, పెద్ద ఆయన బాబాయ్ అమ్మాయి అయినా
ఇంకా బయట నుంచి అయితే తెప్పించుకుంటాను. ఇక కల్లుప్పు లేకపోతే ఇక వంట చేసినంత తృప్తి అయితే నాకు ఉండట్లా. ఇలా ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే మనం టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలండి. మనకి టమాటా ముక్కలు కూడా వేగాలి కాబట్టి బాగా వేసేసుకుందాం. టమాటా వేయడం వల్ల ఏంటంటే మనకి కొంచెం లైట్గా పులుపు అనేది తగులుతుంది ముక్కకి. ముక్క కూడా మనకి ఆ పులుపు తగలడం వలన టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. అందుకని ఓ అయితే వేయకూడదు, ఒక ఒక నాలుగు ఐదు టమాటాలు అనేది వేస్తారు ఒక్కొక్కరు అయితే. అలా వేస్తే ఏమొచ్చింది, కూర మొత్తం పులుపు వచ్చేసిద్ది. ఇక టమా మనకి చికెన్ తిన్నా అన్న ఇది కూడా ఉండదు. మనం ఒక చిన్నకాయ తీసుకొని ఆ చిన్నకాయ ఇలా వేసుకుంటే లైట్గా పులుపు తగిలిద్ది కదా, ఆ పులుపు ఈ మసాలా మొత్తం మనకి చికెన్ ముక్కకు పట్టి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిద్దండి. అందుకని చెప్పి నేనైతే ఇక టమాటా చిన్న టమాటానే వేసుకుంటున్నాను. మరి అందులోనూ మా బావ ఏంటో మరి చాలా అయితే పట్టు పట్టాడు నన్నే వండమని,
పట్టుబట్టి వండమని చెప్పారనమాట.
నన్నే వండమంటున్నారు. మరి వాళ్ళైతే అసలు వంటగదిలోకి అయితే రావట్లేదండి. కావాలని చూడండి, అక్కడే ఉన్నారు, టీవీ చూసుకుంటున్నారు. ఇక మనం వంట మొత్తం ప్రిపేర్ అయ్యి చేసేసి తీసుకెళ్ళి అక్కడ వాళ్ళిద్దరికి వడ్డిచ్చేస్తే మా అక్కకి మా బావకి ఎలా ఉందో ఇక రివ్యూ వాళ్ళే ఇస్తారు. ఇక మన మన ఇంట్లో అనుకోండి చక్కగా మనకి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో కూడా తెలుస్తుంది. అది కూడా వాళ్ళు అసలు ఇక్కడికి రావట్లా, ఎక్కడెక్కడ ఏమున్నాయో తీసుకొని మరి మీరే వంట వంట చేయండి అని చెప్పి ఇక్కడ నన్ను అయితే వంటగదిలో అయితే పడేశారు. ఇక మనకైతే నేను ఎప్పుడూ వస్తాను కానీ వంటగదిలో ఇవన్నీ చూడను, దేంట్లో ఏముంది ఎక్కడ ఏం పడుతుంది అని కూడా నేను ఎప్పుడు చూడలేదు.
ఎవరిల్లు వాళ్ళకి అలవాటు కదండి, అందుకోసం అని చెప్పి మనకంటే కొత్తగా ఉంటుంది అనమాట అది.
మనమైతే ఇప్పుడు పసుపు వేసేసుకున్నాం. ఇక ఇందుట్లోనే ఉంటాయేమో అనే ఐడియాతో నేనైతే డోర్ తీసేసా. ఇక అన్నిట్లోనే ఉన్నాయండి మనకు కావాల్సిన సామాన్లన్నీ.
ఇదిగోండి, నేనైతే పసుపు వేసుకుంటున్నాను సరిపడ్డా.
ఎంతవరకు వచ్చిందంట?
పసుపు అయి వేసాను,
ఆకలేస్తుంది.
అక్కడ ఎత్తుకోవడమే సరిపోతుంది, వంటగదిలో ఏమేమి ఉన్నాయని తెలియక
దాన్ని ఓపెన్ చేస్తే అన్నీ కనపడతాయి.
అదే ఓపెన్ చేశాను ఇప్పుడు.
ఇప్పుడే ఓపెన్ చేసింది అనమాట.
కాళ్ళు కాల్చావా?
కాల్చాను కదా, తోలు తీయాలి.
ఫోన్ తీయాలా?
పసుపు అయితే వేసేసుకున్నాం కదా మనం, ఇందాక కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాం కదా, ఆ ఉప్పు అయితే ఇంకా చాలదు, కొంచెం వేసుకుందాం. ఇగోండి,
కూర అదిరిపోవాలి.
మరి తిని నువ్వే చెప్పాలి.
కానీ అయితే ఫాస్ట్గా.
అయిపోద్ది, ఇంకెంత ఒక ఇరవై నిమిషాలు రెడీ అయిపోయింది. ఇగోండి, చక్కగా ఇలా వేగుతుంది కదా ఉల్లిపాయ అనేది. ఇప్పుడు మనం ఈ పచ్చి మసాలా అన్నది వేసేసుకోవాలి. పచ్చి మసాలా ఇలా వేసేసుకొని మనకి మసాలాలో ఉన్న పచ్చి వాసన అంతా పోవాలండి. మనం చక్కగా ఇలాగా మసాలాతో కూడా ఇలా వేపేసుకుంటే ఆ పచ్చి వాసన అనేది మనకి ఇంకేం ఉండదు, చక్కగా పోయిద్ది అనమాట. చూడండి, చక్కగా ఇలా వేగితే కొంతసేపు వేగాలి. ఇదిగోండి, చక్కగా ఇప్పుడైతే మనకి మసాలా కానీ ఆనియన్స్ కానీ, టమాటా నేను పెద్ద పెద్ద ముక్కలు కోసేసాను కదండి. చూడండి, అసలు టమాటా అయితే నాకు ఎక్కడ కనిపించట్లేదు, అంత బాగా మగ్గిపోయింది అనమాట. ఇప్పుడు మనం కూర కూడా వేసేసుకుందాం దీంట్లో. ఇదిగోండి, చక్కగా మనం కల్లుప్పులో నీళ్ళలో కల్లుప్పు వేసి ఇది నాలుగైదు సార్లు చికెన్ కడిగేసి వేసేసుకున్నాం అన్నమాట. పీసులు కూడా నేను కొంచెం పెద్దగానే వండుతున్నానండి, మరీ చిన్న చిన్న పీసెస్ అయితే చేయలేదు. ఇలా పెద్ద పీసులో వండేద్దాం కదా ఇంకెందుకు అని చెప్పి వండేస్తున్నాను. చక్కగా ఇలా కలుపుకున్నాక ఇప్పుడు కాసేపు మనం మూత పెట్టేసుకున్నామంటే, మూత పెట్టేసుకుందాం.
మీరు లవ్ చేసిన అమ్మాయి పేరు లలిత అన్నారు.
ఇదిగోండి చక్కగా మూత అయితే పెట్టేసుకుందాం. మనం ఒక్క పది నిమిషాలు ఇలా వదిలేసామంటే ఈ చికెన్లో ఉన్న వాటర్ మొత్తం మనకి బయటకు వచ్చేసి ఆ వాటర్ మొత్తం ఇంకిపోవాలండి. ఇంకిపోయిన తర్వాత మళ్ళీ మనం కూర ఎలా ఉందో ఏంటో అని చెప్పి మళ్ళీ చూ చూద్దాం. ఈలోపు మా వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఈ లైక్ నేను పద్దాక అడుగుతున్నాను కదా, మీరు లైక్ చేస్తే ఏంటంటే మాకు మా వీడియో అనేది ఇంకా చాలా మందికి రీచ్ అవుతుందండి. అందుట్లో సగం మందైనా మా వీడియో చూస్తారు కాబట్టి ప్లీజ్ మా గురించి అయినా సరే లైక్ అయితే కంపల్సరీగా చేసి ఈ వీడియో అయితే చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎంతవరకు వచ్చిందో కూర అయితే చూద్దాం. చూడండి, చక్కగా మనకి నీరు వచ్చి వింకిపోయి ఈ పైన అనేది నూనె అనమాట. చూసారా నూనె చక్కగా నీళ్ళైతే మనకి ఇంకెక్కడ కనిపించట్లా. కారం వేసేసుకుందాం ఇప్పుడు. ఇక నేను వండానంటే మీకు ఖచ్చితంగా తెలుసు, నేనైతే కారం ఎక్కువైతే వండుతానండి. మా బావ అయితే కారం అసలు ఎక్కువ తినడు. అయితే నన్ను వండమన్నారు కాబట్టి కొంచెం ఎక్కువ తింటాడేమో అనుకుంటున్నాను నేను. నేనైతే కొంచెం ఎక్కువ వేసేస్తున్నాను. మూడు స్పూన్స్ అయితే వేసేసుకున్నా. చూసుకొని ఒకవేళ కారం చాలా పోతే వేసుకుందాం. అయితే ప్రస్తుతానికి నేనైతే మూడు స్పూన్స్ అయితే వేసుకున్నాను. చూడండి చక్కగా పైన చూసారా, చక్కగా మనకి నూనె కూడా ఎలా తేలుతుందో. ముక్కలు కూడా అందుకే నేను చిన్న ముక్కలు అసలు కొయ్యలేదండి, ముక్కలు ఇలా వదిలేసాను. ఇదిగో చక్కగా ఇలాగా కూర చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది నాకైతే. ఇదిగోండి, నేనైతే మీకు తెలిసిందే కదా, మిక్సీ గిన్నెలో అయితే వాటర్ వేసేసాను. ఇక వాటర్ వేసేసి వాటర్ కూడా వేసేసుకున్నాం. అదైతే కొంచెం చాలదు, కొంచెం వేద్దాం. మనకి చికెన్ కల్లా ఎంత ఉడికితే అంత బాగుండిద్దండి. ఇప్పుడైతే మనం ఒక్కసారి కారం వేసి చూసుకున్నామంటే కారం ఒకవేళ చాలా పోతే ఇప్పుడే వేసేసుకుందాం. ముక్క కూడా బాగానే పట్టేసిద్ది ఇంక ఇప్పుడు వేస్తేనే.
కొంచెం వేసుకుందాం, ఒక అర చెంచా వేద్దాం, ఎక్కువ వద్దులే. మళ్ళీ కొంచెం ఎక్కువ వేసినా ఇక మా బావ ఎక్కువ కారం తిన్నాడు కాబట్టి సరిపోయింది. టేస్ట్ అయితే మాత్రం నాకైతే బాగా నచ్చిందండి. ఇంకా ఉడికాక ఇంకా బాగుండిద్ది.
చెప్పాల్సింది నువ్వు కాదు, వాళ్ళు చెప్పాలి తిని.
అదే అంటే ఇప్పుడు నేను కొంచెం ఉప్పు చూసాను కదా, టేస్ట్ అయితే బాగుంది.
అంత ఇష్టంగా వండమన్నాడు కాబట్టి తిని వాళ్ళు చెప్పాలి టేస్ట్ అట్లా ఉంది అనేది వాళ్ళు చెప్తే అప్పుడు.
ఇక ఆయన అంత పట్టు పట్టింది నా చేతితో తినాలని చాలా అయితే చాలా పట్టు పట్టాడు కాబట్టి ఇప్పుడు ఎలా ఉందో ఏంటో మా బాబాయ్ చెప్పాలి. మనం ఇప్పుడు మూత వేసేసుకుందాం. మూత పెట్టేసుకుంటే మనం ఒక ఇరవై నిమిషాలు అయితే ఇలా వదిలేద్దామండి. అది కూడా సిమ్లో పెట్టేసే వదిలేద్దాము, ఎక్కువ హైలో అయితే అవసరం లేదు. సిమ్లో పెట్టేసామంటే కూర కూడా మనకి పర్ఫెక్ట్గా వచ్చేసిద్ది. ఇంకెందుకు ఆలస్యం, మనం ఒక ఇరవై నిమిషాల తర్వాత ఈ పొయ్యి దగ్గరికి అయితే వచ్చేద్దాం. ఈలోపు ఎవరైనా లైక్ చేస్తాం మర్చిపోయారంటే ఖచ్చితంగా లైక్ అయితే చేసేయండి ప్లీజ్.
ఏం చేస్తున్నారు ఈలోపు చూడు, వాళ్ళు రెడీ లేకమని చెప్పు ప్లేట్లు అయ్యి.
అలా ఇగో
అయిపోయింది అంతా.
వంట ఇప్పుడే ఇంకా వాటర్ వేసాక టైం పట్టిద్ది,
మేమేదో వండుకుంటారు,
ఎంతసేపు?
ఒక ఇరవై నిమిషాలు పట్టిద్ది.
మంచిది, చాలా మంచి పద్ధతి.
సరే కానీ ఆకలేస్తుంది.
వీటినన్నింటినీ కోసుకొని వండుకొని తినేస్తారు.
పొద్దున్నుంచి ఏం తినలా.
కానీ ఏ మాట కామాట నేను వండలేం కానీ
నా చేతి వంట తినాలని పొద్దునుంచి ఏం తినలేదు.
పొద్దున్నుంచి ఏం తినకుండా అలా వెయిట్ చేస్తున్నా నీ చేతి వంట తిందామని.
ఇండియాలో మంచి మసాలా స్నాక్స్ అంటే
అయిపోయింది లేక నేను ప్లేట్లు తెచ్చేస్తే
అంటే మొన్న మేము పుల్లల పొయ్యి మీద అక్కడ పా నాటుకోడి వండాం కదండి, ఆ టేస్ట్ అయితే బాగా నచ్చింది దీనికి.
నాకు ఎప్పుడైనా కానీ వీడియో లెంత్ ఎక్కువ ఉంటే ఇష్టం అండి. నాకు వీడియో లెంత్ ఎక్కువ ఉంటే కనుక నాకు ఏమవుతుందంటే అదొక సాటిస్ఫాక్షన్.
ఇక అందుకని చెప్పి ఇక నన్ను వండమన్నారు.
ఎందుకంటే ఎక్కువ కవర్ చేయాలి
నాటుకోడిలో ఉండేవా చికెన్?
నువ్వు తిన్నాక నువ్వే చెప్పాలి టేస్ట్ ఎలా ఉందో.
మొత్తం, ఏదో జస్ట్ నాలుగు ముక్కలు తీసి ఐదు నిమిషాలు పది నిమిషాలు వీడియో తీస్తే నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు. మొత్తం తిరిగి మొత్తం కవర్ చేస్తేనే అప్పుడు సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట.
కానీ అయితే పెట్టే ఇంకా.
ఒక్క పా ఇరవై నిమిషాలు ఆగితే చక్కగా తెచ్చేస్తాను, ఇక్కడికి వడ్డిచ్చేస్తాను.
సో మరి మీకు ఎలా అనిపిస్తుంది అంటే చూస్తే మీకు కొంచెం ఎలా అంటే.
ఏమో అందాక వచ్చింది కూర.
చూద్దాం. వావ్, కూర అయితే మనకి చక్కగా దగ్గరికి వచ్చేసింది.
తర్వాత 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 అలా మరుగుతుందిగా.
మా బాబేమో ఆకలి ఆకలి ఆకలి, పాపం పొద్దునుంచి ఏం తినలేదు కదా. టైం అయితే ఒంటి గంట దాటింది. కొత్తిమీర కూడా వేసేసుకుందాం. చూడండి చక్కగా కూర అయితే దగ్గరికి వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది కదా, సూపర్గా ఉంది కూర అయితే. ఇక ఆలస్యం ఎందుకు, చక్కగా స్టవ్ కట్టేసుకొని మనకి ఈ చికెన్ అనేసరికి కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉండాలండి. జ్యూసీ జ్యూసీగా ఉంటే ఏంటంటే కూర కూడా చాలా బాగుంటుంది. మరీ అంత ఇంకా పెట్టేయకూడదు, బాగా దగ్గరగా ఇంకా పెట్టేయకూడదు అనమాట కూర అనేది. ఇదైనా నేను దగ్గరగా కాదు, ఈ ముక్కలు బాగా ఎక్కువ కదా మనకి కూర ఎక్కువ మీద మీకు అలాగ ఉంది, చిక్కగానే ఉంది. ఇదిగోండి ఎంత చిక్కగా ఉందో చూడండి.
ఇక కూర అయితే మనకి చక్కగా రెడీ అయిపోయింది. ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇక ఈ టేస్ట్ చూసి ఆయన మరి ఏమంట, నాకైతే భయం వేస్తుంది. మా బావ తిని ఏమంటారో ఏంటో నాకైతే భయం వేస్తుందండి. మరి ఆయన ఎలాంటి రివ్యూ ఇస్తారో చూద్దామా మరి. ఇంకెందుకు ఆలస్యం, పొయ్యి అయితే కట్టేద్దాం. ఇదిగోండి స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇక కూర కూడా చక్కగా బాగుంది కాబట్టి ఇప్పుడు తీసుకెళ్ళిపోదామండి. ఇంకా పాపం ఆకలేస్తుందంట, పొద్దు నుంచి ఏం తినలేదు కదా.
ఏంటి చెప్పు.
ఏంటి
ఏంటి?
తీసుకొచ్చేస్తున్నా. ఆకలి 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 అంటున్నా. ఇదిగో రెడీ కూర.
ఇది అటు పెట్టి
ఇది నాది.
కూలింగ్ వాటర్
మరి తిని మరి ఇప్పుడు ఏం చెప్తారో ఏంటో. పట్టు నీకే వేస్తా ఫస్ట్.
అన్నం
చేసి
వచ్చేటప్పుడు పెట్టుకుని లోపల ఏం లేదా?
లివర్లే మిగిల.
విడిగా తెచ్చారా?
అయిపోయింది.
ఎప్పుడవుద్ది ఎప్పుడైద్ది ఎప్పుడైద్ది అని ఓకే ఇచ్చేస్తున్నావు చూడు.
చాలు.
సైడ్కి నాకు ఇక్కడ కూడా
ఇలా మధ్యలో ఏమని నీకు ఎవరు చెప్పారు? ఎక్కడ వేస్తా నేను కలుపుకొని లాక్కొని
నువ్వు ఎలా తింటావు మరి నాకు తెలియదు కానీ నేనైతే మధ్యలో వేసుకుంటా.
వేసిందిగా.
అలా అలవాట్లో పొరపాటు అంటే నేనైతే అలా వేసుకొని తింటా కదా, అందుకని చెప్పి అలవాట్లో పొరపాటు. ఇప్పుడు నువ్వు నాకు కూర ఎలా ఉందో ఏంటో చెప్తే కానీ ఈ టెన్షన్ వదలదు.
ఆగు, కాలిపోతుంది వేడిగా. ఇప్పుడు పొయ్యి మీద తీసుకొచ్చి డైరెక్ట్గా
ఎక్కడ నువ్వు ఆకలో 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 అంటుంటే
వేడికి కాలిపోతుందమ్మా.
ఎసర్లు పరిగెడుతున్నాయా?
ఎసర్లు ఎసర్లో పరిగెడుతున్నాయి.
సెగలు సెగలు కూడా పరుగు.
చికెన్ కూర కూడా వేడి వేడిగా తింటే టేస్ట్ బాగుంటుంది. మరి
వేసింది ఎంత వేడిగా ఉన్నా
మా అక్క వాళ్ళ ఇంట్లో చికెన్ కూర
బాగుంది.
బాగుంది,
బాగుందా? ఇప్పుడు నేను మనస్ఫూర్తిగా అన్నం తినవచ్చు. ఇంకా ఇప్పుడైతే నేను తింటానండి. ఇక
ఎక్సలెంట్గా ఉంది. కొంచెం ఉప్పు తగ్గినట్టు అనిపిస్తుంది, సరిపోయిందా?
సరిపోయిందా?
లైట్గా తగ్గింది.
లైట్గా తగ్గిందా? మా ఇంట్లో ఉప్పు అయితే మేము మరి కొంచెం తక్కువగా తింటా.
నీకు సరిపోద్ది అయితే.
బయట చల్లగా వర్షం పడుతుంది, లోపల వేడి వేడిగా కోడి కూర ఎక్సలెంట్గా ఉంది.
కూర కూడా చాలా బాగుంది.
జోరు వానలో వేడి వేడి చికెన్ కూర, కోడి కూర.
జోరు వానలో కోడి కూర.
జోరు వానలో కోడి కూర.
ఫోటో
చిల్లిగారు
చిల్లిగారు లేదు, చిల్లిగారు మొన్న ఆదివారం అయితే
మిస్ అయిపోయారు మీరు, గుడివాడ వెళ్ళిపోయారుగా.
ఆ రోజు అక్కడ chicken sixty five mutton curry.
ఆదివారమా?
రేపు వచ్చింది అది వీడియో, నువ్వు ఇవాళ పెట్టేస్తావు. బాగుంది కోడి కూర.
చల్లని వాతావరణంలో ఇలా కోడి కూర తింటే చాలా బాగుంటుంది. పెదరాగడ్డ వేస్తుంది. ముక్క కూడా బాగుంది, పిండి పిండిగా.
ఉప్పు నీళ్ళలో వేసావా?
గుడ్ గుడ్.
చాలా ఇంకొద్దు. అన్నం ఎంత పెట్టారు?
తిను,
మొత్తం మొత్తం నాకు పెట్టారండి. ముగ్గురు కలిసి కొంచెం
మేము అలాగే పెడతాం మా ఇంటి దగ్గర.
తినేదాకా ఊరుకోం. ఏదో ఏదో సినిమాలో తెలంగాణ శకుంతల
తినేదా తినే తినేదాకా తంతారా? తినేవారు.
వేణుని తినేదాకా లేకనే పో.
బాగుంది, చాలా బాగుంది,
జాయింట్ వేసుకున్నావా?
కాల్ చేయండి.
చాలా బాగుంది కూర. సూపర్.
సాంబార్ ఏదో తెచ్చినట్టున్నావుగా.
సాంబార్ కూడా పక్కన పెట్టేసాం, ఇక్కడ కూర బాగుందని.
ముక్క కూడా మెత్తగా ఉడికిపోయింది కదా, బాగుంది, చాలా టేస్ట్గా వచ్చింది. మాటలు లేవు,
నో వర్డ్సా? నెక్స్ట్ లెవెలా?
టేస్ట్ బాగుంది.
నూనె రాసుకున్నావా నువ్వు? జిడ్డు మొహం అయింది. ఎక్కడ తెచ్చారు సాంబారు?
అక్కడ తెచ్చారంట, చండాలంగా ఉంటుంది ఇది.
ఎక్కడ ఎక్కడికి వెళ్ళావేంటి వెళ్ళి?
మధురనగర్ ఇక్కడే, మధురనగర్ ఇటు ఆపోజిట్ ఉంది కదా
చింతపండు చారులో ఉంది.
టిఫిన్ సెంటర్ పక్కన.
అక్కడ బాగోదు,
మరి మన జాండీ క్యాన్ తెచ్చాను, అప్పుడు బాగాలేదు అని చెప్పేసి అని.
అక్కడే సాంబార్ బాగుంటుంది.
మొన్న బాగాలేదు కదా,
అంటే ఎప్పుడే
బాగానే ఉంది.
మొన్న ఒకసారి తెచ్చినప్పుడు బాగాలే, మొన్న చెప్పాక బాగాలేదని.
ఎప్పుడు అక్కడే తీసుకొస్తాను.
అంతకుముందు బాగుంది, మొన్న తెచ్చాడు కదా మళ్ళీ.
అది లాస్ట్ టైం తెచ్చాను కదా, వచ్చినప్పుడు బాగాలేదు అన్నారు కదా.
సాంబార్ బాగానే ఉంటుంది, కూరలు బాగా.
అక్కడ అస్సలు బాగోదు. అయితే ఇది మరీ దరిద్రంగా ఉంది.
అవును, ఏదైనా జాండీ క్యాన్ బాగుంటుంది.
ఇది వేడి నీళ్ళలో ఉండిద్ది.
అవును,
వేడి నీళ్ళు వేసుకొని ఉప్పు కారం కలిపేస్తే వేడి నీళ్ళు ఎలా ఉండిద్ది అలా ఉండిద్ది ఈ సాంబార్.
ఇంకా సాంబార్ ఒకటే కదని చెప్పి పక్కన ఉన్నదని చెప్పి తీసుకొచ్చాను. ఇంకా మళ్ళీ ఇంకా లోనికి వెళ్ళటం ఎందుకని.
వేసుకో సాంబారు,
సాంబార్ అసలు వేసుకున్నాను.
కూర వేసుకో. అయితే
ఇంకా అన్ని మాటలు నాకు ఎందుకు వేసుకుంటే దోసకాయ కూర.
దోసకాయ కూర పొద్దున్న పొద్దున్నండి
మా అక్క అయితే దోసకాయను ఎండు చేప వండింది. టేస్ట్ చూద్దాం. అసలు నాకు దోసకాయ అంటే చాలా ఇష్టం. వేసుకుంటున్నా. ఒక ఎండు చేప వేసుకుందాం.
ఏం చేప అది?
ఎండు చేప
ఎండు చేప వంద రకాలు ఉన్నాయి.
అయ్యో మరి ఈ ఎండు చేపలు
వంద రకాలు మ్యాన్ చేప, కండ చేపలు.
చేసుకో వేసుకుంటా.
అసలే దోస కంటే మంచి ఫేవరెట్ నాకు.
మంచి కలర్ఫుల్గా ఉందా?
కలర్ఫుల్గా ఉంది దోసకాయ ఎండు చేప.
బాగుంది కూర.
ఎందాక వచ్చింది?
మొత్తం కళ్ళు మీద ఖాళీ చేస్తాం.
ఇంకో ముక్క ఉంది కదా.
తింటున్నాను నిదానంగా.
నా ప్లేట్ అయితే ఖాళీ అయిపోయిందండి, ముందు ఖాళీ చేసా.
నాది అయిపోయింది.
అదిగో
కూర బాగుంది, చక్కగా తినేసాం కమ్మగా.
నాది కూడా అయిపోయింది మొత్తం.
పెరిగేసుకుందండి లాస్ట్ ముద్ద.
పెరిగేసుకుని తింటుంది లాస్ట్లో.
ఫైనల్ టచింగ్ పెరుగా.
అది విషయం.
చక్కగా కోడి కూర తెచ్చుకొని వండుకొని నలుగురు కూర్చొని తింటే, బయట వాన పడుతుంటే చల్లని వాతావరణంలో వేడి వేడిగా తింటుంటే చాలా బాగుందండి.
చల్లని వానలో
ఏసీ వేసుకొని
ఏసీ వేసుకోండి మళ్ళీ చల్ల
ఆ సాంబార్ ఎవరు వేసుకోలేదు కదా, తెచ్చారు కదా.
వాళ్ళు అక్కడ తెస్తే ఏం వేసుకున్నా ఇక్కడైతే బాగుండేది.
నేను అటే వెళ్దాం అనుకున్నా, మళ్ళీ సర్లే మొన్న డౌట్ పెట్టారు బాడదనని చెప్పేసి నాకు నేను ఎప్పుడు అక్కడ తీసుకుంటా జాన్ టీ గార్డెన్లోనే.
అటు వెళ్ళాల్సినవి ఇటు వెళ్ళి తెచ్చావు ఈసారి.
ఇంక ఇది పక్కనే కదా అని చెప్పి నేను తీసుకొచ్చేసా అక్కడ.
చల్లదోసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజైతే మా బావ నా చేత్తో వండి పెడితేనే తింటానని అయితే కూర్చున్నాడు. పొద్దున్న నేను వచ్చిన కాడి నుంచి అయితే
పొద్దున్నుంచి ఏం తినకుండా వచ్చిన తర్వాత వండితే, కూర వండితే అప్పుడు తిన్నాను, కమ్మగా ఉంది అదన్నమాట.
నేనే చికెన్ షాప్కి వెళ్ళి చికెన్ తీసుకొచ్చి కూర వండి అన్నీ దగ్గరగా అన్నీ పెట్టి ఆయనకి పెట్టాను. ఆయనకైతే కూర అయితే బాగా నచ్చింది. అప్పుడు దాకా కొంచెం నాకు టెన్షన్గానే ఉంది, ఏమంటాడో ఏంటో కూర నచ్చిద్దా లేదా అనేది. ఆయనకైతే బాగా నచ్చింది కూర అయితే. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో రేపు మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.
బాయ్.